నమస్తే అండి, welcome to my YouTube channel Vizag Varasulu. ఈరోజు నేను విశాఖపట్నం పోర్ట్ ఏరియాలో ఉన్నటువంటి కొండ మీద శృంగమణి పర్వతం పైన వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గొప్పతనం గురించి నేను తెలియజేస్తానండి. ఏంటి ఆ గొప్పతనం అంటే ఉన్నాయండి, 2-3 పాయింట్స్ ముఖ్యమైన ఉన్నాయి. అవి ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఒకటి, ఆయన శృంగమణి పర్వతం, దాన్ని శృంగమణి పర్వతం అంటారు. 108 మెట్లు ఉంటాయి. మెట్లు ముందు ఎంట్రన్స్లో మనం వెళ్తున్న స్టార్టింగ్లోనే విశ్వక్షేణుడు ఉంటాడు, ఆయన్ని వినాయకుడు అంటారు. మనం వైదిక తత్వంలో అయితే పార్వతీ పరమేశ్వరుల కుమారుడు వినాయకుడిని పూజిస్తాము. వాళ్ళు ఈ విశ్వక్షేణుని పూజ చేసిన తర్వాతే వెంకటేశ్వర స్వామికి పూజలు అర్చనలు అన్నీ చేస్తారనమాట. అటువంటి విశ్వక్షేణుడు కిందనే ఉన్నాడు. ఆయన దర్శనం చేసుకుని మెట్లు ఎక్కుతూ ఉంటే కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత మార్గ మధ్యలో హనుమంతుడు కూడా ఉంటాడండి. కంపల్సరీ హనుమంతుడు ఉంటారు. ఏమంటే మనకి శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి, ఎలా అయితే ఉంటాయో అలాగే హనుమంతుడు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి గుడిలో ఉంటారు కదా, ఆ విషయం తెలిసిందే. ఆయన దర్శనం అవుతుంది. అక్కడి మిగతా మెట్లు ఎక్కితే వెంకటేశ్వర స్వామి దర్శనం జరుగుతుందన్నమాట. ఇది ఒకటి, ఈయనేమో అని ఇక్కడ వెళ్ళడం ఒకటి. ఆ కొండ మీద చెప్పాను కదా, శృంగమణి పర్వతం మీద వెలిసాడు, దాన్ని శృంగమణి పర్వతం అంటారనమాట. ఇది వెలిసి, ఇది బ్రహ్మ వైవస్ పురాణంలో ఉందని కొంతమంది అంటున్నారు. ఆ విషయం నాకు తెలియదు. కానీ ఇది వెలిసి మాత్రం 1800 అంటే 86 66 ఆ సంవత్సరం అని ఒకళ్ళు అలాగా ఒకళ్ళు ఇలాగా చెప్పారు. ఎలా అయినా 18వ శతాబ్దంలోనే ఈ గుడి వెలిసిందంట. స్వయంభూ అండి ఇతను. అయితే తర్వాత దీన్ని మళ్ళీ అందరూ మత ఎదులతోటి ఏం చేశారేమో కానీ మళ్ళీ 19వ శతాబ్దంలో మనల్ని పరిపాలించినటువంటి బ్రిటిష్ వారు, ఒక అతను బ్రిటిష్ అతను పరిపాలిస్తున్న అతను ఇక్కడ ఈ గుడిని మళ్ళీ స్థాపించాడు అని చెప్పి కథనం అండి. ఎలా అయినప్పటికీ ఈ గుడి విశిష్టత ఇంకోటి ఏంటి అంటే, అమ్మవారు ఇద్దరు అమ్మవార్లు కూడా అయ్యవారికి ఇటు అటు కూడా అంటుకుని ఉంటాయి. అంటే అతను శరీర భాగానికి ఇటొకరు అటొకరు అటాచ్ అయిపోయి ఉంటాయన్నమాట. ఈ విగ్రహము బీచ్ రోడ్లో కొట్టుకుని వచ్చిందటండి. అక్కడ ఆలయ పూజారి చెప్తున్నారు, కొట్టుకుని వచ్చిన విగ్రహం అంట. చాలా చాలా పవర్ఫుల్ గల, అంటే మంచి మహత్యం కలిగినటువంటి స్వామి. ఈ గుడికి తప్పకుండా అందరూ వెళ్ళండి, చాలా బాగుంటుంది. మా అదృష్టం ఏంటంటే అదే సమయంలో ఉత్సవ విగ్రహాలు కూడా ఊరేగిస్తున్నారు. మీద నుంచి తీసుకొచ్చారు కిందకి, అది కూడా నేను వీడియో చేసి పెట్టాను. ఇక్కడ ఇప్పుడైతే ప్రస్తుతానికి వెంకటేశ్వర స్వామి తిరుకల్యాణోత్సవాలు జరుగుతున్నాయి. ఎప్పుడంటే జూన్ 6వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు అనమాట. ఈ జ్యేష్ఠ శుద్ధ దశమి తేదీ అప్పటి నుండి శుక్రవారం అయింది ఆ రోజు. అలాగే పాడ్యమి గురువారం వరకు, బహుళ పాడ్యమి గురువారం వరకు జరుగుతాయి పోర్ట్ ఏరియాలో. అందరూ వెళ్ళండి, దర్శించుకోండి. చాలా చాలా బాగుంది. మా అదృష్టం కూడాను ఉత్సవ విగ్రహాలు రావడము, ఆ పల్లకి పట్టుకోవడము అన్నీ జరిగాయి. ఈ మూర్తి పెడతాను చూడండి కావాలంటే. స్వామివారికి అటాచ్ అయిపోయి ఉన్నారు అమ్మవార్లు ఇద్దరు కూడా. అన్ని గుళ్ళలో కాదు, అన్ని గుళ్ళలో విడివిడిగా ఉంటారు, కానీ ఇక్కడ చక్కగా అటాచ్ అయి ఉన్నారండి. ఇది మీకు నచ్చినట్టయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఉంది చెప్పడానికి, కానీ ఇక్కడ నేను షార్ట్గా మీకు చెప్పేశాను.